Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఎంత ఎమ్మిగా ఉంటుందో ఈ పచ్చడి అనేది మీరు కనుక గెస్ చేస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. మీకు ఒక చిన్న క్లూ ఇస్తానండి. ఈ పచ్చడి అనేది చాలా పుల్ల పుల్లగా తింటుంటే ఎంత కమ్మ కమ్మగా అసలుకి సీజన్లో వచ్చే ఫస్ట్ పండు అండి ఇది. ఏంటిదా అనుకుంటున్నారా? ఈ సీజన్ సమ్మర్లో మనం కంపల్సరీ ఈ పచ్చడి మనం పెట్టుకొని తింటాము. ఏంటిది ఇన్ని చెప్తుంది కానీ పచ్చడి పేరు చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఏం పచ్చడి అనుకుంటున్నారండి? ఇంత క్లూ ఇచ్చినా చెప్పలేకపోయారా? ఇది మామిడికాయ పచ్చడి అండి. మామిడికాయ పచ్చడి అంటే మామూలు మామిడికాయ పచ్చడి పెట్టుకుంటాం, అలా కాకుండా మనం ఒక 5 మినిట్స్లో మనం మామిడికాయ పచ్చడి అనేది రెడీ చేసుకొని తినొచ్చేయండి. అన్నంలోకి ఎప్పుడే తినాలనిపిస్తుంది మనకు మామిడికాయ పచ్చడి అని అనుకుంటే మాత్రం ఒక మామిడికాయ మీ ఇంట్లో ఉంటే మాత్రం ఇలా పొట్టంతా గీక్కొని మనం 5 మినిట్స్లో రెడీ చేసుకొని అన్నంలో పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం మనకి ఎక్కువ ఏం అవసరం లేదండి. ఒక మామిడికాయ కొంచెం ఉప్పు కారం ఉంటే సరిపోతుంది. వాటితోనే మనం మామిడికాయ పచ్చడి అనేది రెడీ చేసుకోవచ్చు. పచ్చి మామిడికాయ పచ్చడితో ఇలా పచ్చడి చేసుకొని మీరు కూడా తింటారా? మీరు కనుక తింటే మాత్రం కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలా పచ్చి మామిడికాయని మనం తీసుకొని మంచిగా ఇలా పొట్టంతా గీక్కొని నీట్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకునేటప్పుడు ఎంతమంది మీరు ముక్కలు అనేది తినేటారో కింద కామెంట్ చేయండి. నేను మాత్రం మొత్తం సగం ముక్కలు తినేసాను. పచ్చడి కోసం మనం కట్ చేసిన ముక్కలు మొత్తం సగం నేను తినేసాను. అంత బాగుందండి. ఫస్ట్ వచ్చిన మామిడికాయ ఎట్లయినా టేస్ట్గా ఉంటుంది. ఉగాది రాకముందు మామిడికాయలు వచ్చేసాయి కదండి. మీరు కూడా ఉగాది రాకముందు మామిడికాయలు తెచ్చుకుని ఇలా పచ్చడి పెట్టుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి మామిడికాయ. ఇలా పచ్చి మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే మాత్రం మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? ఎవరికైనా ఇష్టమే ఉంటుంది. కానీ మనం రెగ్యులర్గా పెట్టుకునే మామిడికాయ పచ్చడి కాకుండా ఇది 5 మినిట్స్లో అయిపోయే పచ్చడి అండి. ఇది చాలా ఈజీగా అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనకు తినాలనిపిస్తుంది. కానీ పెద్ద ప్రాసెస్ ఆ పచ్చడి పెట్టుకోవడం అనుకున్నప్పుడు ఇలా మనం ఎమ్మటే 5 మినిట్స్లో అయిపోయే పచ్చడి ఇలా రెడీ చేసుకొని అన్నంలో వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మామిడికాయ ముక్కలు కట్ చేసేటప్పుడు దానిపైన ఉప్పు కారం వేసుకుని ఎంతమంది తింటారో కూడా కింద కామెంట్ చేయండి. చాలా మందికి ఇలా ఉప్పు కారం వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం కదా. మామిడికాయ ముక్కలు ఇలా సన్నగా తరుముకొని దానిపైన ఉప్పు కారం వేసుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి, అంత బాగుంటుంది. మనం చాలామంది మీ ఇంట్లో కూడా ఎంతమంది అండి ఇలా ముక్కలు కట్ చేసేటప్పుడు సగం ముక్కలు తినేస్తారో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మామిడికాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని మనం పచ్చడి చేసుకోవడం వల్ల తొందరగా మెదుగుతుంటే టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. అందుకోసం చిన్న చిన్న కట్ చేసుకోండి. మామిడికాయ అనేది పుల్లగా ఉంటే మాత్రం కారం ఉప్పు అనేది ఎక్కువ పడుతుంది. అందుకోసమే చూసుకోండి, పుల్లగా ఉంటే మాత్రం కొంచెం కారం ఉప్పు ఎక్కువనే వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని అందులో కారం ఉప్పు అండ్ పసుపు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకో, మెత్తగా అంటే అసలు మెత్తగా గ్రైండ్ చేసుకోకండి. ఎందుకంటే మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అస్సలు బాగుండదు. కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. అందుకోసమే ఇలా కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి మామిడికాయ పచ్చడి అనేది. ఇలా మనం తొందరగా అయిపోయే ప్రాసెస్లో చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ ఉంటుందా ఉండదా అనుకుంటాం, కానీ చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. మన మామిడికాయ అనేది ఒకటి మన ఇంట్లో ఉంటే సరిపోతుంది. ఉప్పు కారం అనేది అందరి ఇళ్ళలో ఉంటుంది కాబట్టి మామిడికాయ మనం కట్ చేసుకుని దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకొని పచ్చడిలాగా చేసుకొని దాంట్లో తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. రుబ్బుకున్న పచ్చడిని పక్కకు పెట్టుకుని ఇప్పుడు అందులోకి తాలింపు రెడీ చేసుకుందామండి. ఒక బౌల్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఇవన్నీ బాగా ఫ్రై అయితేనే మనకు తాలింపు అనేది బాగుంటుంది కాబట్టి ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే చాలా ఎక్కువ ప్రాసెస్లో పచ్చడి పెట్టుకుంటాం, కానీ ఇది మనకి ఇమీడియట్గా 2 మినిట్స్లో అయిపోయే పచ్చడి అండి. అండ్ టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఆ పచ్చడికి ఉండే టేస్ట్ ఆ పచ్చడికే ఉంటుంది, ఈ పచ్చడికి ఉండే టేస్ట్ ఈ పచ్చడికే ఉంటుందండి. ఇలా పచ్చి మామిడికాయతో ఇలా మనం పచ్చడి చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎంతైనా ఆ మామిడికాయ పచ్చడికి ఉన్న టేస్ట్ ఆ మామిడికాయ పచ్చడికే ఉంటుంది, కానీ అది ఎక్కువ పెద్ద ప్రాసెస్ అండి. ఎక్కువ మామిడికాయలు మనం పచ్చడి పెట్టుకోవాలనుకున్నప్పుడు అలా పెట్టుకోవాలి. మనకు 1 డేలో ఈ పచ్చడి అనేది అయిపోతుంది కాబట్టి మీ ఇలా మనం పచ్చడి చేసుకున్నాం అనుకోండి, 1 డే 2 డేస్ వరకు మనకు పాడవకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కాబట్టి మీకు తినాలనిపించినప్పుడు ఒక మామిడికాయతో ఇలా పచ్చడి చేసుకొని తినండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. అలా మనం తాలింపు అంతా రెడీ చేసుకున్న తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిని ఇందులో యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. చూస్తున్నారుగా ఎంత బాగుందో, కలర్ఫుల్గా అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మధ్య మధ్యలో ఇలా మామిడికాయ ముక్కలు చూస్తున్నారుగా, ఇలా మధ్య మధ్యలో మామిడికాయ ముక్కలు తరుగుతుంటే మనకు ఇంకా బాగుంటుంది. అందుకోసమే పచ్చడి రుబ్బుకునేటప్పుడు మాత్రం మెత్తగా రుబ్బుకోకుండా ఇలా కచ్చపచ్చగా రుబ్బుకోండి. మామిడికాయ పచ్చడి తినాలి అనిపించినప్పుడు ఎమ్మటే చేసుకునే ప్రాసెస్ అండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్లోకైనా మనకైనా ఇంట్లో ఏం కర్రీ లేనప్పుడు ఇలా మామిడికాయతో ఇలా పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.